Hello hi friends, welcome to mini truck vlog. So friends, మనకైతే పది రోజుల నుంచి కిరాయి అయితే లేవు ఫ్రెండ్స్.
నా జీవితంలో ఇంకా ఎన్నెన్ని కష్టాలు చూడాల్సి వస్తుందో నాకే తెలియటం లేదు.
కిరాయి అనేది వచ్చింది.
కలల్లో ఎన్ని కష్టాలు వచ్చినా కళ్ళు తెరిచిన వెంటనే అవన్నీ చిటికలో మాయమైపోయినట్టు నిజ జీవితంలో కూడా అలా జరిగితే ఎంత బాగుండు.
ఇదైతే మన లోకల్ సూర్యాపేట లోకల్ ఫ్రెండ్స్. ఇవి అయితే వేసుకోవాలి, ఒక యాభై ఉంటాయి ఫ్రెండ్స్. అయితే ఇవి వేసుకోవాలి. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోలు మరిన్ని. సో ఫ్రెండ్స్, ఇప్పుడే లోడ్ అవుతుంది ఫ్రెండ్స్ మన బండి. ఇంకో వీళ్ళే లోడ్ చేస్తారు. ఈ వీళ్ళది రాజస్థాన్. ఇగో ఈ సీట్లు ఫ్రెండ్స్. ఇగో మన బండి అయితే బయట ఉంది. ఇదే మన బండి లోడ్ చేస్తారు. సో ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మన బండి చూడండి ఎట్లా ఉందో ఇవాళ చూసి కొంచెం కామెంట్ చేయండి. మన యూట్యూబ్లో Mini truck vlogs. So మన బండి మన శ్రీశైలం పోయింది ఫ్రెండ్స్. ఇగో శ్రీశైలం పోయినప్పుడు మన ఇది శివుడు ఇదైతే ఇప్పించినాం ఫ్రెండ్స్ మనం. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మన బండి అయితే సగం లోడ్ అయింది ఫ్రెండ్స్. ఇగో ఏ ఫ్లౌడ్స్ మన బండి సగం లోడ్ అయింది. ఇదే షాప్ ఫ్రెండ్స్, మన రెడ్ బిర్యానీ పక్కన. ప్రమోషన్ అయితే కాదు, రామ్దేవ్ ఫ్లౌడ్ అని మంచిగా డిస్కౌంట్లో ఇస్తాడు ఫ్రెండ్స్ అన్న, మన తెలిసినోడే. రండి, ఇక్కడ సూర్యాపేట వాళ్ళకే ప్రజెంట్. లోడ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇగో సీట్ అట ఇది వేసుకోపోవాలి. లోడ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ముప్పై సీట్లే లోకలే, ఇక్కడ మన సూర్యాపేట లోకలే ఫ్రెండ్స్. ఇది unloading. So friend, channel subscribe చేయండి ఫ్రెండ్స్. మనం అయితే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్ ఇప్పుడే. సో ఇవాళ సండే కదా, సూర్యాపేటలో ఎవరు లేరు, మొత్తం ఖాళీగా ఖాళీగా ఉంది ఫ్రెండ్స్. చూడండి, మొత్తం వెదర్ మాత్రం కూల్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి, అసలు ఎవ్వరు లేరు, మంచిగా ఎట్లుంది. అయితే సిక్స్ ఫీట్ రోడ్ అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. భవిత కాలేజ్ దగ్గర అట తిప్పాలి. ఇదైతే సిక్స్ ఫీట్ రోడ్ ఫ్రెండ్స్. ఇది ఎంజీ రోడ్ అంటారు, సిక్స్ ఫీట్ రోడ్ కూడా అంటారు కొంతమంది ఫ్రెండ్స్. అయితే ఇవాళ ఆదివారంగా సండేగా ఎవ్వరు లేరు సిటీలా. చూడండి ఎంత ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. చూడండి అసలు లొకేషన్ ఎంత ప్రశాంతంగా ఉన్నది చూడండి. కలెక్టర్ ఆఫీస్ రోడ్ ఫ్రెండ్స్, ఇది భవిత కాలేజ్ రోడ్ కూడా అంటారు. ఇగో కలెక్టర్ ఆఫీస్ రోడ్ బోర్డు. ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ ఏమో ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మన బండి అయితే అన్లోడ్ అవుతుంది ఫ్రెండ్స్. అన్లోడ్ అవుతుంది ఇప్పుడే ఫ్రెండ్స్ మన బండి. మళ్ళీ అన్నం తినలే ఏం తినలే, ఎలా అసలు ఘోరంగా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడే అన్లోడ్ అన్లోడ్ అవుతుంది ఫ్రెండ్స్ చూడండి. ఇగో ఇల్లుకే ఈ కబోర్డ్స్ అన్ని కబోర్డ్స్ కట్ట, ఈ ఫ్లవర్స్ అన్ని అనేది కబోర్డ్ క్లబోర్డ్స్ కట్ట. ఇల్లు అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇలాంటి ఇల్లు నా జన్మలో కట్టిస్తానో లేదో తెలియదు.
చూడండి, ఇది ఒక బెడ్రూమ్, ఇది హాలు, ఇది కిచెన్ రూమ్, అది బెడ్రూమ్. సూపర్ ఉంది ఫ్రెండ్స్ ఇల్లు అయితే. ఫ్రెండ్స్ మన బండి అయితే అన్లోడ్ అయింది ఫ్రెండ్స్. సో ఈ వీడియోతోని మనం ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో ఇంతటితో ఇంతటితోని వీడియో ఎండ్ చేస్తున్నా. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ మన ఛానల్ని కొత్తగా చూస్తుంటాం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా వీడియోలు తీయాలనిపి తీయాలనిపిస్తుంది ఫ్రెండ్స్. సో వీడియో మన వీడియోని లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో జై డ్రైవర్.